హాయ్ ఫ్రెండ్స్, మే పదిహేను ఈరోజు మరి అంటే డిఎస్సికి అప్లికేషన్ చేయటానికి లాస్ట్ డేటు. ఇక్కడ పేపర్లో కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిఎస్సి అప్లై చేసుకునేటానికి ఈరోజు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మాత్రమే అని కూడా చెప్పడం జరిగింది. గడువు ఎట్టి పరిస్థితుల్లోనూ పొడిగించడం అనేటువంటిది ఉండదు అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ పేపర్ ద్వారా ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఎంతమంది అప్లై చేశారు, ఏమేమి ఇక్కడ సర్టిఫికేట్ అప్లోడ్ ఖచ్చితంగా చేయాలా లేదా, ఇటువంటి మరి ఈ పేపర్ న్యూస్ అయితే ఒకసారి చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మెగా డిఎస్సికి స్పందన, నేటితో ముగియనున్న ఆన్లైన్ అప్లికేషన్ గడువు, ఇప్పటికే ఐదు లక్షల దరఖాస్తులు నమోదు, చివరి రోజు మరో యాభై వేల మంది కూడా దరఖాస్తు చేసే అవకాశం. దరఖాస్తుతో సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదన్న అధికారులు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు కంటే ఈ ఏడాది లక్ష దరఖాస్తులు అధికంగా వచ్చాయనేటువంటిది కూడా మనం ఇక్కడ చూస్తున్నాం ఫ్రెండ్స్. గడువు పొడిగింపు అనేటువంటిది ఉండదు అనేటువంటి అంశాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిఎస్సి ఆన్లైన్ దరఖాస్తుల గడువు పొడిగింపు ఎట్టి పరిస్థితుల్లో ఉండదని, మే పదిహేను రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ముగుస్తుందని డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు. దీంతోపాటు జూన్ ఆరవ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభమవుతాయన్నారు. ఇచ్చిన షెడ్యూల్ యథావిధిగా అమలవుతుందన్నారు. దరఖాస్తు సమయంలో సర్టిఫికేట్ ఒరిజినల్ జెరాక్సులు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదని, ఉంటే చేసుకోవచ్చని స్పష్టం చేశారు. గతంలో ఫీజు చెల్లించిన వారికి యథావిధిగా అప్లికేషన్ ముందుకు వెళ్ళిపోతుందన్నారు. ఫీజు చెల్లించిన తర్వాతే చివరి కాలంకు వెళ్తుందన్నారు. అప్లికేషన్ నమోదుకు మరో ఇరవై నాలుగు గంటల సమయం ఉందని, అభ్యర్థులు ఎవరైనా ఉంటే వెంటనే నమోదు చేసుకోవాలని కూడా చెప్పారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఉండగా మే పద్నాలుగు సాయంత్రం వరకు కానీ గమనించినట్లయితే దాదాపుగా ఐదు పాయింట్ మూడు ఒకటి లక్షల దరఖాస్తు నమోదైనట్లు కూడా కన్వీనర్ కృష్ణారెడ్డి గారు ఈ సందర్భంగా కూడా తెలియజేశారన్నమాట. ఇది మరి గడువు పొడిగింపు అనేటువంటిది ఎటువంటి సందర్భంలో కూడా పొడిగించమని చెప్పారు. ఒరిజినల్ ఉంటే అప్లోడ్ చేయొచ్చు, లేకపోతే నష్టం లేదు, మరలా అయినా కూడా వెరిఫికేషన్ సమయంలో చూపించవచ్చు అని కూడా తెలియజేయటం జరిగింది. దాదాపు ఆరు లక్షల మంది కూడా ఈ యొక్క పదహారు వేల ఉద్యోగాలకు అప్లై చేసుకుంటారు. గతంతో పోల్చుకుంటే ఈసారి భారీగానే అప్లికేషన్స్ రావడం కూడా జరిగాయని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగిందన్నమాట. గతంలో నాలుగు లక్షల అరవై వేల మంది అప్లై చేస్తే ఇప్పుడు ఐదున్నర లక్షల మంది, దాదాపు ఆరు లక్షల మంది కూడా అప్లై చేస్తున్నారంటే ఏటా బిఎడ్ డిఎడ్ చేసేటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ చేసేటువంటి వారు కూడా పెరుగుతున్నారు అనేటువంటిది దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ప్రస్తుత సంఖ్య రెండు వేల పద్దెనిమిది డిఎస్సి అభ్యర్థుల కంటే ఎక్కువగానే ఉందని అంటున్నారు. వయోపరిమితి పెంచడం వంటి ప్రభుత్వ నిర్ణయాల వల్ల అభ్యర్థుల సంఖ్య పెరిగిందని అధికారులు చెప్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మరి మన ఛానల్లో డిఎస్సికి సంబంధించినటువంటి సైకాలజీ క్లాసెస్, జనరల్ నాలెడ్జీ, అదేవిధంగా సోషల్ కంటెంట్, జీకేకి సంబంధించినటువంటి వీడియోస్ అయితే కూడా ప్లేలిస్ట్లో ఉన్నాయి, గమనించగలరు. మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మనం చేసే ప్రతి డిఎస్సికి సంబంధించిన వీడియో కూడా మీకు కంటెంట్ రూపంలో మీ యొక్క సెల్కి నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. జై హింద్, all the best friends, thank you.